ఒక దర్శకుడు ఇద్దరు టాప్ స్టార్స్తో తీసిన రెండు చిత్రాలు పదిహేను రోజుల వ్యవధిలో విడుదల కావడం, రెండు సూపర్ హిట్ కావడం నిజంగా అరుదైన సంఘటన. ఆ చిత్రాలు ఎన్టీఆర్ బడిపంతులు, హీరో కృష్ణ ఇల్లు ఇల్లాలు. ఇవి రెండు ఫ్యామిలీ సెంటిమెంట్ చిత్రాలు కావడం విశేషం. ఎన్టీఆర్కు కృష్ణకు ఇవి రెండు విభిన్న చిత్రాలు కావడం గమనార్హం. బాక్స్ ఆఫీస్ దగ్గర సందడి చేసిన ఈ చిత్రాల విశేషాలు, వసూళ్లు ఈ వీడియోలో చూడండి. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు తన కెరీర్లో చేసిన ఎన్నో సాహసవంతమైన ప్రయత్నాల్లో ఆణిముత్యం బడిపంతులు చిత్రం. అంతవరకు తను పోషించిన పాత్రలకు భిన్నంగా పూర్తి సెంటిమెంట్ ఉన్న ఈ చిత్రాన్ని ఎన్టీఆర్ వంటి కమర్షియల్ హీరో చేస్తారని ఎవ్వరూ ఊహించి ఉండరు. ఎందుకంటే ఎస్వి రంగారావు, గుమ్మడి వంటి క్యారెక్టర్ ఆర్టిస్టులు చేయాల్సిన ఒక సాధారణ బడిపంతుల పాత్ర అది. కానీ ఎన్టీఆర్ వంటి అందగాడు ఏరికోరి ఆ మధ్యవయస్కుడి పాత్ర పోషించి మెప్పించారు. ఒకసారి దర్శకుడు పిసి రెడ్డి బెంగళూరు వెళ్ళి చెన్నై తిరిగి వస్తుంటే విమానంలో ఆయన పక్కన సీటు ఉన్నది. అందులో ఉన్నది పుట్టన్నదే. అప్పటికి పిసి రెడ్డి మూడు చిత్రాలకు దర్శకత్వం వహించారు. మంచి కథతో వస్తే డేట్స్ ఇస్తానని ఎన్టీఆర్ ఆయనకు ప్రామిస్ చేశారు. మాటల మధ్యలో ఈ విషయం పుట్టన్నకు చెప్పారు పిసి రెడ్డి. స్కూల్ మాస్టర్ చిత్రం గురించి చెప్పి, ఆ సినిమాను మీరు తెలుగులో తీయవచ్చు, అయితే ఇందులో ప్రధాన పాత్ర గుమ్మడి గారో రంగారావు గారో వేస్తే లాభం లేదు, ఎన్టీఆర్ను ఒప్పించగలిగితే కథ పండుతుంది అన్నారు పుట్టన్న. ఆ కథ చెప్పమన్నారు పిసి రెడ్డి. విమానం చెన్నై చేరుకునేలోగా కథ చెప్పారు పుట్టన్న. అది వినగానే ఎన్టీఆర్కు ఇది ఎలా చెప్పాలా అని భయం వేసింది పిసి రెడ్డికి. ఒక స్కూల్ మాస్టర్, అందులోనూ మధ్య వయస్కుడు, పిల్లలు, బాధ్యతలు, కష్టాలు ఇవన్నీ కథలో ఉన్నాయి. ఎన్టీఆర్కి ఈ కథ చెబితే తనని తరిమి తరిమి కొడతారని మనసులో అనుకుని, ఈ కథ వద్దు సార్, ఏదన్నా రొమాంటిక్ లవ్ స్టోరీ చెప్పండి అని అడిగారు పిసి రెడ్డి. లేదు లేదు, ఇది గొప్ప కథ, ఎన్టీఆర్ను కన్విన్స్ చేయండి, గొప్ప సినిమా అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయారు పుట్టన్న. ఒకరోజు ఉదయం ఎన్టీఆర్ ఇంటికి వెళ్లారు పిసి రెడ్డి. కథ చెబుతాననగానే చెప్పమన్నారు ఎన్టీఆర్. భయపడుతూనే, సార్ ఇందులో మీది ముసలి వేషం అన్నారు పిసి రెడ్డి. ముసలి వేషం అయితేనే భీష్మలు చేయలేదా? కథలో దమ్ముండాలి కానీ మాకు అభ్యంతరం లేదు అన్నారు. అవుననుకోండి, మీ కొడుకుల వేషాలకు కృష్ణరాజు, రామకృష్ణ పేర్లు అనుకుంటున్నాను అన్నారు పిసి రెడ్డి. అయితేనేం బ్రదర్, వారి పాత్రలు వారివి, మా పాత్ర మాది అన్నారు ఎన్టీఆర్. ఇక ఏమీ సందేహించకుండా కథ మొత్తం చెప్పేశారు పిసి రెడ్డి. అంతా విని బావుంది, మనం చేస్తున్నాం అని చెప్పారు ఎన్టీఆర్.
పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏప్రిల్ మూడున వాహిని స్టూడియోలో బడిపంతులు షూటింగ్ ప్రారంభమైంది. పూర్ణ కామరాజు కెమెరా స్విచ్ ఆన్ చేశారు. నందమూరి త్రివిక్రమరావు అన్నగారి మీద తొలి క్లాప్ ఇచ్చారు. అతిథులంతా వెళ్ళిపోయాక ఎన్టీఆర్ దర్శకుడు పిసి రెడ్డిని పిలిచారు. ఈ సినిమా మీకోసం ఒప్పుకున్నాను. మీరు ఎలా నటించమంటే అలా నటిస్తాను. నేను ఎన్టీఆర్ను కాదు, బడిపంతుల్ని అనుకుని పని చేయించుకోండి. మీకు సంతృప్తి కలిగే వరకు నటించడం నా బాధ్యత. ఏ విషయంలోనూ రాజీ పడకండి అని చెప్పారు. That is N T R. ఈ సినిమాలో ఎన్టీఆర్ మనవరాలి పాత్రకు కుట్టి పద్మినిని తీసుకుందామని నిర్మాత పేర్రాజు అభిప్రాయం. ఆమె ద్విపాత్రాభినయం చేసిన లేత మనసుల చిత్రం విజయవిహారం చేస్తున్న రోజులవి. అయితే ఆమెకు బదులుగా అత్తలు కోడళ్ళు చిత్రంలో చిన్నప్పటి వాణిశ్రీ పాత్ర పోషించిన శ్రీదేవిని తీసుకుందామని పిసి రెడ్డి వాదన. చివరికి పిసి రెడ్డి మాటే నెగ్గింది. శ్రీదేవిపై చిత్రీకరించిన బూచాడమ్మ బూచాడు పాట ఎంతో పాపులర్ అయింది. ఈ సినిమాలో ఎన్టీఆర్కు మనవరాలిగా నటించిన శ్రీదేవి మరికొన్నేళ్లకు ఆయన పక్కన కథానాయికగా నటించడం కొసమెరుపు. నిజ జీవితానికి దగ్గరగా ఉండడంతో పంతొమ్మిది వందల డెబ్బై రెండు నవంబర్ ఇరవైన విడుదలైన బడిపంతులు చిత్రం సూపర్ డూపర్ హిట్ అయింది. బడిపంతులు చిత్రం విడుదలైన సరిగ్గా పదిహేను రోజులకు సూపర్ స్టార్ కృష్ణ నటించిన ఇల్లు ఇల్లాలు చిత్రం విడుదలైంది. దర్శకుడు పిసి రెడ్డితో ఆయన చేసిన మూడవ చిత్రం ఇది. అలాగే కృష్ణ వాణిశ్రీ కాంబినేషన్లో వచ్చిన పన్నెండవ చిత్రం. ఇందులో తల్లి కూతుళ్లుగా వాణిశ్రీ ద్విపాత్రాభినయం చేశారు. బడిపంతులు చిత్రంలో శ్రీదేవి బాలనటిగా నటిస్తే, ఇల్లు ఇల్లాలు చిత్రంలో ఆమె చెల్లెలు శ్రీలత చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. హీరో కృష్ణ పంచె కట్టుకుని నటిస్తే సినిమా హిట్ అని మరోసారి ఇల్లు ఇల్లాలు చిత్రం నిరూపించింది. చిత్ర నిర్మాణంలో జాప్యం జరిగినా భారీ విజయం సాధించి కృష్ణ కెరీర్లో ఓ మైలురాయిలా నిలిచింది ఇల్లు ఇల్లాలు. బడిపంతులు చిత్రంలో ఎన్టీఆర్ కొడుకుగా నటించిన కృష్ణంరాజు ఇల్లు ఇల్లాలు చిత్రంలో వాణిశ్రీ బావగా కీలక పాత్ర పోషించారు. ఆ రోజుల్లో హీరో కృష్ణ రోజుకి రెండు షిఫ్టుల్లో పనిచేసేవారు. అంటే రోజుకు మూడు సినిమాల్లో నటించేవారన్నమాట. వీటిల్లో అనివార్య కారణాల వల్ల ఒక సినిమా షెడ్యూల్ అప్సెట్ అయితే ఇక అంతే సంగతులు. ఇల్లు ఇల్లాలు చిత్రానికి సరిగ్గా అలానే జరిగింది.
ఈ చిత్ర నిర్మాణంలో జాప్యం జరగటం వల్ల ఆర్టిస్టుల కాల్ షీట్లు చాలా వరకు వేస్ట్ అయ్యాయి. అందుకే హీరో కృష్ణ ఈ సినిమాని ఎలాగైనా పూర్తి చేయాలన్న పట్టుదలతో ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక సినిమాకు పనిచేసి, వాళ్ళ దగ్గర ఒక అరగంట పర్మిషన్ తీసుకొని ఇల్లు ఇల్లాలు సెట్టుకు వచ్చి లంచ్ బ్రేక్ లేకుండా ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు పనిచేసి మరో సినిమా షూటింగ్కు వెళ్ళేవారు హీరో కృష్ణ. వాణిశ్రీ కూడా అలాగే సహకరించడంతో చకచకా చిత్రాన్ని పూర్తి చేశారు పిసి రెడ్డి. పల్లెటూరు మన భాగ్యసీమరా, పాడి పంటలకు లోటు లేదురా పాటను సినిమాలో మూడు జంటలు కృష్ణ వాణిశ్రీ, కృష్ణంరాజు లీలారాణి, రాజబాబు రమాప్రభలపై చిత్రీకరించారు. ఆర్టిస్టుల డేట్స్ ఎక్కువగా లేకపోవడంతో కేవలం రెండే రెండు రోజులలో ఈ పాట చిత్రీకరించారు. ఇప్పుడు అలాంటి పాట తీయడానికి నెల రోజులు కావాలేమో. ఇల్లు ఇల్లాలు చిత్రం హైలైట్స్లో హాస్య జంట రాజబాబు రమాప్రభ మీద చిత్రీకరించిన వినరా సూరమ్మ కూతురి మొగడా విషయము చెబుతాను పాట ఒకటి. ఎస్ జానకితో పాటు రాజబాబు పాడిన ఈ పాటను అప్పలాచార్య రాశారు. ఒక దర్శకుడు ఇద్దరు టాప్ స్టార్స్తో తీసిన రెండు చిత్రాలు పదిహేను రోజుల వ్యవధిలో విడుదల కావడం, రెండు సూపర్ హిట్ కావడం నిజంగా అరుదైన సంఘటన. ఇవి రెండు ఫ్యామిలీ సెంటిమెంట్ చిత్రాలు కావడం విశేషం. ఎన్టీఆర్కు కృష్ణకు ఇవి రెండు విభిన్న చిత్రాలు కావడం గమనార్హం.